గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్. రాజేష్ గారు, అర్ధరాత్రి ఆరుగురు తెలంగాణ ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ అయిపోయారు. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు జాయిన్ అయిపోయారు, ఇప్పుడు ఎమ్మెల్సీలు కూడా జాయిన్ అయ్యారు సార్. ఎలా చూడాలి ఈ చేరికల్ని?
నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పని ఏ విధమైన రాజకీయాన్ని తెలంగాణ సమాజానికి కేసీఆర్ గారు పరిచయం చేశారు. వాస్తవంగా కేసీఆర్ గారు కూడా పరిచయం చేయలే. ఆ రాజకీయాన్ని రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ రాజకీయానికి పరిచయం చేశారు. దాన్ని కేసీఆర్ గారు మరింత విస్తృతపరిచారు. ఒకరోజు కేసీఆర్ గారు బాధితుడు, కానీ తనకు అవకాశం దక్కిన రోజు దాన్ని మరింత బాహాటంగా, మరింత బహిరంగంగా, మరింత విస్తృతంగా ఆయన కూడా అదే విధానాన్ని కొనసాగించారు. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతోటి అలయన్స్ పార్ట్నర్గా పోటీ చేసిన కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారిక భాగస్వామిగా కొనసాగిన టీఆర్ఎస్ పార్టీ ఒక రకంగా జగన్ రాజశేఖర రెడ్డి గారి ద్వారా వెన్నుపోటుకు గురైంది. అంటే మిత్రపక్షంగా ఉన్న టీఆర్ఎస్ పార్టీని రాజశేఖర రెడ్డి గారు ఫిరాయింపులు ప్రోత్సహించడం ద్వారా ఆ పార్టీని బలహీనపరిచే ప్రయత్నం చేశారు. పది మంది శాసనసభ్యుల్ని టీఆర్ఎస్ పార్టీ నుంచి తన వైపుకు లాక్కోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీలోకి. అంటే శాసనసభ్యులు బాహాటంగా కాంగ్రెస్ పార్టీలో చేరకున్నా వారి కుటుంబ సభ్యులు చేరటం జరిగింది. వారు బాహాటంగానే టీఆర్ఎస్ పార్టీతో విభేదించి రాజశేఖర రెడ్డి గారితో కలిసి ప్రయాణం చేసింది వాస్తవం. తర్వాత కాసాని జ్ఞానేశ్వర్ గారిని, మొన్నటి వరకు తెలంగాణ తెలుగుదేశం అధ్యక్షులుగా ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ గారిని ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో రాజశేఖర రెడ్డి గారే ఇండిపెండెంట్గా నామినేషన్ వేయించి ఈ టీఆర్ఎస్ పార్టీతోటి విభేదించిన పది మంది శాసనసభ్యులతోటి ఆయనకు ఓటేయించి ఆయన్ని ఇండిపెండెంట్ ఎమ్మెల్సీగా నెగ్గించారు. ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్లు ఇచ్చి స్పీకరు సురేష్ రెడ్డి గారు, ఇప్పుడు ఆయన టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు.
అవును,
ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో స్పీకర్గా ఉన్న సురేష్ రెడ్డి గారు ఎన్నికలకు ఇంకొక నెల ఉన్నాయి ఉన్నాయనగా అప్పుడు డిస్క్వాలిఫై చేశారు శాసనసభ్యుల్ని. ఇదొక ప్రహసనం. ఆ రోజు జరిగింది ఏంటి, రాజశేఖర రెడ్డి గారి ద్వారా ఒక రకమైన దాడికి టీఆర్ఎస్ పార్టీ గురైంది. ఆ రోజు రాష్ట్రంలో మిగిలిన రాజకీయ పక్షాలన్నీ టీఆర్ఎస్ పార్టీ పట్ల సానుభూతి వ్యక్తం చేసింది. నమ్మి మిత్రపక్షంగా జాయిన్ అయితే ఈ విధమైన వెన్నుపోటుకు గురైంది అని చెప్పని.
కానీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ కళ సాకారమైన తర్వాత, తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత అరవై మూడు స్థానాలతో అధికారం చేజిక్కించుకున్న కేసీఆర్ గారు తెలంగాణలో తాను తప్పించి మిగిలిన రాజకీయ పక్షాలకు మనుగడే ఉండకూడదు అన్నట్టుగా ఆయన ఎంచుకున్న రాజకీయ విధానం అన్ని రాజకీయ పక్షాలని అస్థిరపరిచే ప్రయత్నం చేశారు ఆయన. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా ఎనభై ఎనిమిది స్థానాలు ప్రజలు కట్టబెట్టినా కూడా out of one nineteen eighty eight seats దక్కడం అంటే చాలా తంపింగ్ మెజార్టీతో అధికారం దక్కినా కూడా ఆ మిగిలిన ఇరవై తొమ్మిది స్థానాలు కూడా మిగిలిన రాజకీయ పక్షాలకు ఎందుకు ఉండాలి అని చెప్పని పన్నెండు ఒక పంతొమ్మిది ముప్పై ఒకటి ఆ స్థానాలు కూడా మిగిలిన రాజకీయ పక్షాలకు ఎందుకు ఉండాలి అని చెప్పని అన్ని రాజకీయ పక్షాల నుంచి ఫిరాయింపులను ప్రోత్సహించే ప్రయత్నం చేసి తెలంగాణలో రాజకీయ పునరేకీకరణ అంటే అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీలో ఉండటం మాత్రమే అనే ఒక భావజాలాన్ని తెలంగాణ రాజకీయ సమాజంలో పెంచి పోషించారు కేసీఆర్ గారు.
అవును అవును
అది ఎంత విస్తృతమైంది అని అంటే ఇక్కడ గమనించుకుంటే చంద్రబాబు నాయుడు గారి మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఓటుకు నోటు అని చెప్పని ఒక ఆరోపణ చేస్తూ ఉంటారు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటి? తప్పు చేసింది కేసీఆర్ గారు. అక్కడ టీఆర్ఎస్ పార్టీకి అరవై ముగ్గురు శాసనసభ్యులు ఉన్నారు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఒక్కొక్క ఎమ్మెల్సీని ఎన్నుకోవడానికి పదిహేడు మంది ఎమ్మెల్యేల ఓట్లు అవసరం. టీఆర్ఎస్ పార్టీకి ఉన్న అరవై ముగ్గురు శాసనసభ్యులతోటి ఎంతమందిని ఎన్నుకోవడానికి ఆస్కారం ఉంది అధికారికంగా?
ముగ్గురు.
మూడు పదిహేడు యాభై ఒకటి పోతే పన్నెండు మంది మిగులుతారు.
అవును.
నాలుగో అభ్యర్థిని ఎన్నుకోవటానికి తగిన సంఖ్యాబలం కూడా లేదు. అయినప్పటికీ ఎంఐఎం మద్దతు తీసుకొని నాలుగో అభ్యర్థిని పోటీకి పెట్టారు. ఎస్, ఎంఐఎం ఈ టీఆర్ఎస్లో మిగిలిన పన్నెండు మందితోటి నాలుగో అభ్యర్థి ఎంపికవుతారు. ఐదో అభ్యర్థిని కూడా పోటీకి పెట్టారు. నీకు నాలుగో అభ్యర్థిని నెగ్గించుకునే సంఖ్యాబలం లేని దగ్గర ఐదో అభ్యర్థిని ఎందుకు పెట్టావు పోటీకి? ఏ అనారోగ్య ఫిరాయింపులు ప్రోత్సహించడం కోసం, ఏ పార్టీల నుంచి చీలికల్ని పెంచి పోషించడం కోసం, ఏ ఎమ్మెల్యేని కొనుగోలు చేయటం కోసం ఐదో అభ్యర్థిని పోటీకి పెట్టావు? ఈ తప్పుడు ప్రాక్టీస్ బిగిన్ చేసింది కేసీఆర్ గారు కదా. నీకు కంఫర్ట్గా ముగ్గురు నెగ్గించుకునే బలం ఉంది, పక్క వాళ్ళ మీద ఆధారపడి నాలుగో అభ్యర్థిని నెగ్గించుకునే బలం ఉంది. ఐదో అభ్యర్థిని పోటీకి ఎందుకు పెట్టావు? టీడీపీ బీజేపీ కలిపి ఇరవై మంది శాసనసభ్యులు ఉన్నారు. వాళ్ళకి కావాల్సింది పదిహేడు ఓట్లే. వాళ్ళు ఒకే అభ్యర్థిని పోటీకి పెట్టారు. కాంగ్రెస్ పార్టీ ఒక అభ్యర్థిని పోటీకి పెట్టారు. వాళ్ళకి పంతొమ్మిది మంది సంఖ్య, ఇరవై ఒక్క మంది సంఖ్యాబలం ఉంది. అంటే వాళ్ళకి పదిహేడు మంది అవసరం. వీళ్ళు కాక వైసీపీకి ముగ్గురు ఉన్నారు, సిపిఎంకి ఒకళ్ళు ఉన్నారు, సిపిఐకి ఒకళ్ళు ఉన్నారు.
నీకు సంఖ్యాబలమే లేని దగ్గర ఐదో అభ్యర్థిని ఎందుకు పోటీకి పెట్టావు? టీడీపీ అభ్యర్థినో కాంగ్రెస్ అభ్యర్థినో ఓడించే లక్ష్యంతోటే కదా, ఈ పార్టీ నుంచి ఫిరాయింపులు ప్రోత్సహించే లక్ష్యంతోటే కదా. అటువంటి పరిస్థితిలో ఒక ఇన్సెక్యూరిటీ సిచ్యుయేషన్లో స్టీఫెన్సన్ అనే ఆంగ్లో ఇండియన్ టీఆర్ఎస్ ఎమ్మెల్యే కాదు అతను, నామినేటెడ్ ఎమ్మెల్యే.
అవును.
చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినట్టుగా చలామణి అవుతున్న ఆడియో క్లిప్ ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారిదే అని చెప్పని తెలుగుదేశం పార్టీ అడ్మిట్ కాల, విచారణ సంస్థలు కూడా నిగ్గుదేల్చలా. అదే నిజం అనుకుందాం. పార్టీ అధ్యక్షుడిగా ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యేని మా అభ్యర్థికి ఓటేయమని అడిగే హక్కు చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అక్కడ జరిగిన కాన్వర్సేషన్ అదే కదా. దాన్ని ఒక బూచిగా చూపించి చంద్రబాబు నాయుడు మా ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేశాడు అని చెప్పని ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అతను, నామినేటెడ్ ఎమ్మెల్యే, మీ పార్టీ ఎమ్మెల్యే కాదు. తప్పుడు ప్రాక్టీసెస్ బిగిన్ చేసింది మీరు, మీకు సంఖ్యాబలం లేకపోయినా ఐదో అభ్యర్థిని పోటీకి పెట్టింది మీరు. ఐదు పదిహేళ్ళు ఎనభై ఐదు మంది కావాలి నీ ఐదుగురు అభ్యర్థులు నెగ్గాలి అంటే నీకున్న అరవై ముగ్గురే, ఇరవై ఇద్దరికి వేరే వాళ్ళ మీద ఆధారపడాలి. ఇటువంటి స్థితిలో అంటే ఇది తెలంగాణ సమాజం, తెలంగాణ భావజాలం ముసుగులో ఇది ప్రజల్లో చర్చనీయాంశం కాకుండా చేసి బంగారు తెలంగాణ అని చెప్పని ఒక నినాదాన్ని తీసుకొచ్చి రాజకీయంగా పోలరైజేషన్కి తన పార్టీలో ఉంటేనే నియోజకవర్గ అభివృద్ధి జరుగుద్ది అని చెప్పని ఒక అభిప్రాయాన్ని పార్టీ ఫిరాయించుతున్న శాసనసభ్యులకి ప్రజల ముందు చెప్పుకోవడానికి ఒక వర్షన్గా దాన్ని క్రియేట్ చేసి ఆఖరికి కమ్యూనిస్టు పార్టీ నుంచి ఫిరాయింపులు తక్కువ ఉంటాయి. సిపిఐ పార్టీ నుంచి దేవరకొండ నుంచి నెగ్గిన రవీంద్ర నాయక్ను కూడా తన పార్టీలోకి ఫిరాయింపు చేసుకున్నాడు. బహుజన్ సమాజ్ పార్టీని, వైసీపీ పార్టీని, వైసీపీ పార్టీ నుంచి నెగ్గిన ఒక పార్లమెంటు సభ్యుడు, ముగ్గురు ఎమ్మెల్యేలని తన పార్టీలోకి ఫిరాయింపు చేసుకున్నారు. తెలుగుదేశం శాసనసభ పక్షం నుంచి ఎక్సెప్ట్ రేవంత్ రెడ్డి గారు మిగిలిన పద్నాలుగు మందిని ఫిరాయింపు చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఫిరాయింపు చేసుకున్నారు. ఏం సాధించారు చివరికి? రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా తెలుగుదేశం నుంచి నెగ్గిన ఇద్దరిని, బీఎస్పీ నుంచి నెగ్గిన కోనేరు కోనప్ప, ఇంద్రకరణ్ రెడ్డి గారు వారిని, ఇట్లా అన్ని పార్టీల నుంచి all roads leads to Rome అని చెప్పని తెలంగాణలో ఉన్న అన్ని రాజకీయ పక్షాల్లో నెగ్గిన శాసనసభ్యులందరూ వై టీఆర్ఎస్లోనే జారాలి అని చెప్పని ఒక కంపల్షన్ క్రియేట్ చేసి దానికి బంగారు తెలంగాణ అని ఒక ముసుగేసి ఆ ఎమోషన్ మాటన మీరు సాగించిన వికృత రాజకీయ పరాకాష్ట కానీ వాళ్ళ నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పని అధికార పార్టీలో ఉంటేనే నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుందని మీరు పరిచయం చేసిన రాజకీయాన్ని నమ్మి వాళ్ళ ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయింపులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీని తప్పుపట్టే నైతికత మీకు ఎక్కడ ఉంది? ఒకరోజు రాజశేఖర రెడ్డి గారు చేస్తే మీరు బాధితుడు, మీరు చేస్తే అది ఒప్పు, ఇవాళ మీ పక్క వాళ్ళు చేస్తే అది తప్పుగా కనిపిస్తుంది.
ఈ విధమైన రాజకీయ సంస్కృతి, ప్రజలు ఒక అభ్యర్థిని ఒక పార్టీ గుర్తు మీద నమ్మి ఓటేసి గెలిపించినప్పుడు ఎవరు ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి ఫిరాయించినా అది తప్పు తప్పే, ఒకరు చేస్తే తప్పు ఇంకొకరు చేస్తే ఒప్పు అని చెప్పని చెప్పే ఈ చిత్రీకరణ నూటికి నూరు పాళ్ళు అవకాశవాదపు రాజకీయం. అది అది ఏ రాజకీయ పక్షం అయినా సరే.
ఓకే.
ఒకనాడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ నుంచి నెగ్గిన శాసనసభ్యులు నాదెండ్ల భాస్కరరావు గారితో జాయిన్ అయ్యి కొద్దిమందే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మద్దతుతో రామారావు గారిని బర్తరఫ్ చేయించితే ప్రజలు తరిమి తరిమి కొట్టారు. ఎమ్మెల్యేలు ఓళ్ళల్లోకి రావటానికి, ఇళ్లల్లో నిద్రపోవటానికి ఈ పరిస్థితిలో వణికిపోయారు.
భయపడ్డారు. ఓకే.
ఆ ప్రజాగ్రహానికి కాళ్ళు చేతులు వణికి మళ్ళీ తిరిగి ఎన్టీ రామారావు గారి దగ్గర చేరి ఇందిరాగాంధీ గారు సైతం ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారిని బర్తరఫ్ చేస్తే సెప్టెంబర్ పదహారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సరిగ్గా నెల రోజులకు మళ్ళీ తిరిగి రామారావు గారిని రీఇన్స్టేట్ చేయాల్సి వచ్చింది. ఆ చైతన్యం ప్రజల్లో కూడా మిస్ అయింది. ఆ రోజు నాయకత్వాన్ని, అభ్యర్థుల వ్యక్తిత్వానికి విలువిచ్చి ఓట్లేశారు. ఎప్పుడైతే ఓటరు కూడా డబ్బుకు ప్రలోభపడి ఓటేయటానికి అలవాటు పడ్డాడో ఆ నైతికత కోల్పోతున్నాడు.
ఓకే.
కాబట్టి రాజకీయాల్లో సంస్కరణలు రావాల్సిన అవసరం గత దశాబ్ద కాలంగా తెలంగాణ రాజకీయం, దశాబ్ద కాలం అనడానికి లేదు, రెండు దశాబ్దాల కాలంగా రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన ఒక రకమైన జుగుత్సాకరమైన రాజకీయ క్రీడ ఇది. దీనికి ఏ రాజకీయ పక్షం కూడా అతీతం కాదు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అతీతం కాదు, తెలుగుదేశం పార్టీ అతీతం కాదు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాజకీయ పార్టీల్లో, ఈ రాజకీయ నాయకుల్లో పార్టీ లాయల్టీ, ప్రజలు మమ్మల్ని ఏ గుర్తు మీద ఎంపిక చేశారో, ప్రతిపక్షంలో ఉంటే శాసనసభ్యులు కాదా, అధికార పక్షంలో ఉంటే శాసనసభ్యులా? ప్రభుత్వాన్ని నిలదీసే బాధ్యత ప్రతిపక్షంగా మీకు ప్రజలు కట్టబెట్టారు.
ఓకే.
ప్రభుత్వంలో ఉండే తప్పొప్పుల్ని, లోటుపాట్లని ప్రశ్నించే అవకాశం మీకు కట్టబెట్టారు. మీ నాయకత్వ పటిమని రుజువు చేసుకునే సువర్ణ అవకాశం ప్రతిపక్షంలో దక్కుద్ది మీకు.
ఓకే. అంటే ఒకవైపు కేసీఆర్ గారి బెదిరింపులు కూడా ఈ జాయినింగ్స్కి ఏమన్నా ఆస్కారం ఏర్పడుతుందంటారా? ఆయన ఆరు నెలల్లో నా దగ్గర
అంటే ఇక్కడ ఒకటి కేసీఆర్ గారు కూడా ఎందుకు బెదిరియటం? ఏ ప్రతిపక్షంలో రాజకీయం చేయలేరా? రా అధికారం శాశ్వతమా మీకు, మీ కుటుంబానికి? ఆ రోజు మీకు అధికారం కట్టబెట్టింది ప్రజలే, ఇవాళ మీ నుంచి అధికారం దూరం చేసింది ప్రజలే. అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలు. ఇక్కడ ఎవరిని అధికారంలో ఉంచాలి, ఎవరిని ప్రతిపక్షానికి పరిమితం చేయాలి అనే విచక్షణ ప్రజలకు ఉంది. మీకు ఆ రోజు దశాబ్ద కాలం అధికారం కట్టబెట్టారు, ఇవాళ మీ నుంచి దూరం చేశారు. ప్రతిపక్షంలో కొనసాగండి, మేము ఈ ప్రభుత్వాన్ని పడేస్తాం, వాడెవడు వీడెవడు అని చెప్పని నల్గొండ సభలో కేసీఆర్ గారు ఏ విధమైన భాష వాడారు? ఇవి ప్రజా జీవితంలో కొనసాగాలి అనుకునే నాయకులు ఓటమిలో ధైర్యం కనపరచాలి, అధికారంలో వినయం ప్రదర్శించాలి.
ఓకే.
కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే అధికారంలో అహంకారం ప్రదర్శిస్తున్నారు, ఓటమిలో బేలతనాన్ని ప్రదర్శిస్తున్నారు.
Thank you very much sir.